Hi friends, welcome to our channel. నేను మీ రమ్య. ఈరోజు చపాతీలని చేసి చూపించబోతున్నాను. ఈ చపాతీలు చాలా మెత్తగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందరికీ బాగా నచ్చుతాయి. చిన్నపిల్లలు కూడా వీటిని తినగలుగుతారు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చపాతీలు ఎంతసేపు అయినా సరే మెత్తగానే ఉంటాయండి. నేను చేసిన ప్రాసెస్లో చేశారంటే ఎన్ని గంటల వరకైనా చపాతీలు మెత్తగానే ఉంటాయి. ఎప్పుడూ ఒకేలా కాకుండా నేను చేసే ఈ పద్ధతిలో ఒకసారి చపాతీలు చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చూసారా చపాతీ ఎలా పొంగుతూ వచ్చిందో. పూర్తి వీడియో కోసం ఛానల్కి వెళ్ళి ఓపెన్ చేసి చూడండి. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు నచ్చిన వీడియో ఓపెన్ చేసి చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఈ చపాతీ రెసిపీని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. Thanks for watching.